S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సుభాష్ నగర్ 130 డివిజన్ పరిధిలోని అపురూప కాలనీ లాస్ట్ బస్టాప్లో భగత్ సింగ్ యూత్ వారి ఆధ్వర్యంలో మల్లేష్ గౌడ్ సహకారంతో పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 4000 భక్తులు వచ్చి అన్నప్రసాదం స్వీకరించారు. గత 9 సంవత్సరాల నుండి గణపతి నవరాత్రి ఉత్సవాలు జరుపుకోవడం, చిన్న గణపతితో మొదలై 20 ఫీట్ల గణపతిని కుత్బుల్లాపూర్ ఎక్కడ లేనటువంటి గణపతిని మేము ప్రతిష్ఠించడం జరిగింది. ఈ సందర్భంగా మల్లేష్ గౌడ్ మాట్లాడుతూ, భగత్ సింగ్ యూత్ అందరూ చదువుకున్న విద్యార్థులు 7 సంవత్సరాల నుండి కార్యక్రమాలు జరుపుకోవడం చాలా సంతోషకరం. పిల్లలందరూ కలిసిమెలిసి ఉండి రానున్న రోజుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో జరుపుకోవాలని అన్నారు. ఈ సందర్భంగా మహిళా భక్తురాలు మాట్లాడుతూ, మనం చూసుకుంటే పిల్లలు ఏదో ఒక దారిలో వెళ్తున్నారు, కానీ ఈ కాలనీలో భగత్ సింగ్ యూత్ పిల్లలు చక్కగా అందరూ కలిసిమెలిసి ఇలాంటి దైవ కార్యక్రమాలు చేయడం చాలా సంతోషకరం. అలాగే ఎన్నో వేల మందికి అన్నదాన కార్యక్రమాలు, శివ కార్యక్రమాలు చేయడం నేను చాలా గర్వపడుతున్నాను. అలాగే ఆ వినాయకుని ఆశీస్సులు వీళ్ళకి ఎల్లప్పుడూ ఉండి ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు ఎన్నో చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో భగత్ సింగ్ యూత్ సభ్యులు, కాలనీ పెద్దలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై బోలో గణేష్ మహారాజ్ కే! జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్!
అటువంటి 50 రూపాయలు మాత్రమే లడ్డు టోకెన్. చందా కూడా ఇక్కడికి వచ్చి ఇవ్వచ్చండి.
భగత్ సింగ్ అనే యూత్ని ప్రారంభించి యూత్ అంతా కూడా పక్కదారులు పట్టుకెళ్ళకుండా, పక్కదారులు పట్టుకుని పోకుండా ఎంతో సేవాభావంతో అన్నప్రసాదం అది ఏర్పాటు చేస్తా ఎన్నో వేల మందికి అన్న సంతర్పణ చేసుకుంటా గణేష్ దీక్షతోటి ఎంతో నియమనిష్టలతోటి ఆ గణేష్ మండపంలోనే నిద్రిస్తూ ఆ ఆచార వ్యవహారాలను పాటిస్తూ నెక్స్ట్ జనరేషన్ కూడా మంచిగా ఉంది, హిందూ ధర్మాన్ని నిలబెడుతుంది అని చెప్పుకోవడం చాలా గర్వపడుతున్నాము. భగత్ సింగ్ యూత్కి నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇలాంటి ఎన్నో కార్యక్రమాలు మంచి మంచిగా ఉండాలని, యువత పక్కదారులు పట్టుకుపోకుండా గణేష్ నిమజ్జనాలలో ఉండే ఈ డ్రింకింగ్ కానీ ఆధునిక పోకడలన్నీ కూడా ఏమీ లేకుండా చక్కగా సాంప్రదాయంగా హిందూ ధర్మాన్ని నిలబెడుతూ ఎంతో ముందుకు తీసుకెళ్తున్న భగత్ సింగ్ యూత్కి నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి పిల్లలు ఉండడం వల్ల మన హిందూ ధర్మమే కాదు, న్యాయం
ఎల్లుండి బుధవారం రోజు భగత్ సింగ్ యూత్ వారి వినాయకుడి నిమజ్జనం అండి.
భగత్ సింగ్ యూత్కి
సాయంత్రం 4 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది.
తెలియజేస్తూ
ప్రతి ఒక్కరూ నిమజ్జనం రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అలానే
నేను వీడియో తీసుకొస్తా, 5 నిమిషాలు.
ఒక మంచి అభిప్రాయమే ఉంది. వాళ్ళు ఇదే కాక వేరే సాంఘిక కార్యక్రమాలు ఏమైనా ఉంటే కూడా వాళ్ళు అన్ని ఇస్తున్నారు. ఇట్లాగే ప్రతి సంవత్సరం కూడా చిన్న విగ్రహం అయిన ఈ విగ్రహము, చిన్న సైజుతో మొదలైన విగ్రహము ఇంతింత పెద్ద పెద్దగా రోజు పోయి రోజు ఇంత ఎత్తుకు ఎదిగింది. ఇంకా రాబోయే సంవత్సరంలో ఇంకా ఎత్తుకు ఆ కార్యక్రమంలో కూడా ఇంకా వాళ్ళు ముందుకెళ్లాలని ఆశిస్తున్నాము. అందరికీ ఆ భగవంతుడు కృప కలగాలని కోరుతున్నాము.
మేమందరం భగత్ సింగ్ యూత్ నుంచి సభ్యులమండి. భగత్ సింగ్ యూత్ సభ్యులము. ఏంటిదంటే ప్రతి సంవత్సరం వినాయక చవితి చేస్తాము. అలానే ఇది మా 6th year అండి. మాది భగత్ సింగ్ యూత్. అందరం చిన్నప్పటి నుంచి అందరం ఫ్రెండ్స్. మా 9th class నుంచి ఇక్కడ వినాయకుడిని పెట్టడం జరిగింది. మేము ఉండేది జీడిమెట్ల అపురూప కాలనీ అండి, లాస్ట్ బస్ స్టాప్ వెనకాల. మేము చిన్నప్పటి నుంచే వినాయకుడు అంటే ఇష్టం. ఇలానే విగ్రహాలు పెట్టాలి, అక్కడ మనము అన్నదానం చేయాలి, 10 మందికి ఉపయోగపడాలి అన్నట్టుగా మేము నా మిత్రులు అందరూ కలిసి ఇక్కడ వినాయకుడు పెట్టడం జరిగిందండి. ప్రతి సంవత్సరం 5 ఫీట్ 6 ఫీట్ల వరకు పెడతాం వినాయకుడు. ఈసారి 20 ఫీట్ల వినాయకుడు అండి.
కుత్బుల్లాపూర్లోనే అతిపెద్ద వినాయకుడు. అలాగే వాళ్ళ అన్నదానం కార్యక్రమం కూడా జరుగుతుంది. 3000 పైన భక్తులు వస్తారండి. అలాగే భగత్ సింగ్ యూత్ ఫౌండేషన్ పెడదాం అనుకుంటున్నాము. చాలా మనం ఉండడం కాదండి, మన కోసం బతకడం కాదు, 10 మందికి ఉపయోగపడాలన్నట్టుగా, 10 మందికి ఉపయోగపడేటట్టుగా బతకాలనే మా గ్రూప్ లక్ష్యం అండి. అలానే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు వారి భక్తులందరూ దేవుడికి వాళ్ళ ఆశీస్సులు, దేవుడికి ఆశీస్సులు పైన ఉంటాయి. అలానే నిమజ్జనం కానీ ఇక్కడికి ఆగమనం కానీ ఏదైనా సరే చాలా పెద్ద ఎత్తున జరుగుతుందండి. ప్రతి ఒక్కరు ఈ చుట్టుపక్కల ఉన్న కాలనీలన్నీ అండి, 4-5 కాలనీ ప్రతి ఒక్కరు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకునే వెళ్తారు. ఇక్కడ ఉన్నది
సింగ్ యూత్ అసోసియేషన్ అనే పిల్లలు అంతా స్థాపించడం జరిగింది. ఈ సేవా కార్యక్రమాలు చేయాలని వాళ్ళు ఒక దృఢ సంకల్పంతో మంచి కార్యక్రమాలు పాల్గొనాలి, ఇంకా మంచి ముందుకెళ్ళాలని పిల్లలకు చాలా అందరూ కలిసిమెలిసి చాలా. ఇప్పుడు ఆల్రెడీ ఇది 7th year, 6th year 9th class నుండి ఇది 7th year BTech final year. దీని తర్వాత వాళ్ళకి జాబులు వచ్చినా అందరు కలిసి ఇలాగనే అందరికీ ఏమన్నా ఆల్రెడీ భగత్ సింగ్ యూత్ అని ఆయన పెట్టినారు పేరు. ఆయన అడుగుజాడల్లో అందరికీ సేవా కార్యక్రమాలలో పాల్గొనాలని వాళ్ళందరూ మనస్ఫూర్తిగా ముందుకొచ్చి సేవా కార్యక్రమాలు చేస్తారు. అందులో ఆయన కూడా సపోర్ట్ ఉంది. మా కాలనీ వాళ్ళది చాలా అంటే చాలా పిల్లలని అందరినీ మంచిగా చూసుకుంటారు. మా వాళ్ళ పెద్దోళ్ళ సపోర్ట్ కూడా మాకు అందరికి బాగుంది. మా కాలనీ వాళ్ళది పిల్లలు ఇప్పటి వరకు ఎలాంటి న్యూసెన్స్ ఏం చేయరు, అన్నింటిలో మంచి దాంట్లో ఉంటారు. కాబట్టి మాది కూడా సపోర్ట్ మంచిగా ఉంటుంది. వాళ్ళు మంచిగా ఉన్న రోజులు మాది కూడా మంచి సపోర్టే ఉంటుంది. మా కాలనీ సెక్రటరీ గారు, ప్రెసిడెంట్ గారు అందరూ ప్రతి ఒక్కరిది బాగుంటుంది. ఇలానే ఇంకా ముందు ముందుకు మంచిగా ఎదగాలని, మంచి పనులు చేయాలని కోరుతున్నాను.